మనందరిలను సందర్శించి మరియమ్మ గారు ఆయన గర్భంలో ఉన్న యేసు ప్రభుతో పాటు మనందరి ఇల్లు ఇప్పుడు సందర్శించే పవిత్రమైన గడియ. చూడండి, ఈ జపం చెప్పినప్పుడు రోములో ఉన్న అంటు వ్యాధులన్నీ పారిపోయి కనుక మనం కూడా ఈ జపం చెప్తూ మొత్తం సందర్శిస్తాం. ఐదు చోట్ల ఆగుతాం. ఐదు చోట్ల ఆగినప్పుడు ఇదే జపం చెప్తాం. కనుక భక్తి విశ్వాసాలతో పాల్గొనడానికి ప్రయత్నించండి. తేరు మోస్తున్న వాళ్ళు ఫోటోల కోసం మరొక దానికోసం మరొక దానికోసం కాకుండా మీ మటుకు మీరు మోసుకుని వెళ్ళండి. నాకు ఫోటో తీయండి, నాకు అది తీయండి అని యూత్ ముందు ముఖ్యంగా మిగతా పరలోకం యొక్క రాజ్ఞి సంతోషించుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
ముందుకు ముందుకు రండి. ఏలైనా భాగ్యవతి అయిన మీ గర్భం నందు అవతరించినారు. హల్లెలూయా. ఆనిపించిన ప్రకారము ఉద్దానమైనారు.
హల్లెలూయా.
మా కొరకు సర్వేశ్వరుని మనవి చేయండి.
హల్లెలూయా.
కన్యకయుండని మరియమ్మ గారు ఆనందించి సంతోషించండి.
హల్లెలూయా.
ఏలైనా ఏలిన వారు నిజంగా ఉద్దానమైనారు.
హల్లెలూయా.
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
Ave Maria.
అటు ఇటు దిక్కులు పట్టుకోండి, దిక్కులు పట్టుకోండి. హలే Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria,
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
Ave Maria, Ave Maria.
Ave Maria. స్మరణం మా పాపహరణం మమతల మాత ఫాతిమ మాత, నీ జపమాల స్మరణం మా పాపహరణం మమతల మాత ఫాతిమ మాత.
మా పాపహరణం మమతల Ave Maria, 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 Ave Maria.
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria,
Ave Maria. పరలోకం యొక్క రాజ్ఞి సంతోషించుడి. హల్లెలూయా. ఏలైనా భాగ్యవతి అయిన మీ గర్భమునందు అవతరించినారు. హల్లెలూయా. ఆయన తెచ్చిన ప్రకారము ఉద్ధానమైనారు. హల్లెలూయా. మా కొరకు సర్వేశ్వరుని మనవి చేయండి. హల్లెలూయా. కన్యకైనడి మరియమ్మ ఆనందించి సంతోషించండి. హల్లెలూయా. ఏలైనా ఏలిన వారు నిజముగా ఉద్ధానమైనారు. హల్లెలూయా.
ఫాతిమ మాత, నిన్ను వెంబడింతును మరియా, నీ నీడ నిలుతును మాత, తును మాత. జన్మంబు తోడని అనఘాత్మురాలైన నిర్మల మాత నీవే. జన్మంబు తోడని
Ave Maria, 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 Ave Maria.
Ave Maria, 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 Ave Maria. పాస్కా త్రికాల జపము. పరలోకం యొక్క రాజ్ఞి సంతోషించుడి. హల్లెలూయా. ఏలించినారు. హల్లెలూయా. ఆనతిచ్చిన ప్రకారము ఉద్ధానమైనారు. హల్లెలూయా. మా కొరకు సర్వేశ్వరునికి మనవి చేయండి. హల్లెలూయా. కన్యక నుండి మరియమ్మ ఆనందించి సంతోషించుడి. హల్లెలూయా. ఏలైనా ఏలిన వారు నిజంగా ఉద్ధానమైనారు. హల్లెలూయా. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria,
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria,
Maria, Ave Maria, Ave Maria.
Ave Maria, Ave Maria.
యొక్క రాజ్ఞి సంతోషించుడి. హల్లెలూయా. ఏలైనా భాగ్యవతి అయిన మీ గర్భం నందు అవతరించినారు. హల్లెలూయా. ఆయన తెచ్చిన ప్రకారము ఉద్ధానమైనారు. హల్లెలూయా. మా కొరకు సర్వేశ్వరుని మనవి చేయండి. హల్లెలూయా. కన్యకైనటి మరియమ్మ ఆనందించి సంతోషించండి. హల్లెలూయా. ఏలైనా ఏలిన వారు నిజంగా ఉద్ధానమైనారు. హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా. Ave Maria, Ave Maria, Ave Maria.
Ave Maria, Ave Maria,
మమతల మాత ఫాతిమ మాత, నీ జపమాల స్మరణం మా పాపహరణం. మమతల మాత ఫాతిమ మాత, సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. తీర్చావే సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం. సుందరమైన మోక్షరాజ్ఞి మాతా వందనం.
అందరూ గట్టిగా Ave Maria, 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 Ave Maria,
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria,
Ave Maria, Ave Maria, Ave Maria,
Ave Maria,
Ave Maria. విశ్వాసాలతో చెప్పండి అమ్మా. సంపూర్ణ పాప విముక్తి, శాప విముక్తి. పరలోకం యొక్క రాజ్ఞి సంతోషించుడి. హల్లెలూయా. ఏలైనా భాగ్యవతి అయినా మీ గర్భం నందు అవతరించినారు. హల్లెలూయా. ఆనతి ప్రకారము ఉద్ధానమైనారు. హల్లెలూయా. మా కొరకు సర్వేశ్వరుని మనవి చేయండి. హల్లెలూయా. కన్యకయునుడి మరియమ్మ ఆనందించి సంతోషించుడి. హల్లెలూయా. ఏలైనా ఏలిన వారు నిజముగా ఉద్ధానమైనారు.
ప్రార్థించదము. సర్వేశ్వర స్వామి, మీ దివ్యకుమారుడు మా నాథుడైన యేసుక్రీస్తుని ఉత్థానం చేత లోకమును సంతోష చిత్తగింప సంతోషపరిచి చిత్తగించితిరే. అతని దివ్యమాతైన కన్యమరియమ్మ నిత్య జీవమునై పరలోక భాగ్యం మేము పొందినట్లుగా అనుగ్రహించిన అవతరించండి. యేసుక్రీస్తు నా దివ్య ముఖమును చూచి మనవును మాకు దయచేయండి.
ఆమేన్.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం.
వందనం.
కారుణ్యమాత దైవమంగళం, కారుకమాత నవ్యమంగళం, గురువుల మాత
పూజ్యమంగళం,
గుణగణ మాత
నిత్యమంగళం.
సదు సర్వమంగళం మంగళం మంగళం సర్వమంగళం. జగతికి మాత దివ్యమంగళం, జపముల మాత దైవమంగళం, తరంగిణి మాత నవ్యమంగళం, తేజోమయ మాత పూజ్యమంగళం, దేవుని మాత దివ్యమంగళం, దయగల మాత సర్వమంగళం, నవనీత మాత విజయమంగళం. మంగళం మంగళం సర్వమంగళం, మంగళం మంగళం సర్వమంగళం. నమ్మదగిన మాత దివ్యమంగళం, పరదేశుల మాత దైవమంగళం, పరంజ్యోతి మాత నవ్యమంగళం, బహుజన మాత పూజ్యమంగళం, బాసట మాత నిత్యమంగళం, భూజన మాత సర్వమంగళం, భక్తుల మాత విజయమంగళం. మంగళం మంగళం సర్వమంగళం, మంగళం మంగళం సర్వమంగళం. మనోహర మాత దివ్యమంగళం, మంగళమాత దైవమంగళం, యాజక మాత నవ్యమంగళం, యశస్వి మాత విజయమంగళం. మంగళం మంగళం సర్వమంగళం, మంగళం మంగళం సర్వమంగళం.
రక్షకుని మాత దివ్యమంగళం, రారాజుని మాత మహిమమంగళం, రహదారి మాత నవ్యమంగళం, రతనాల మాత పూజ్యమంగళం, రోజా పుష్పమాత నిత్యమంగళం, లిల్లీ పుష్పమాత సదా మంగళం, షారోను మాత విజయమంగళం. మంగళం మంగళం సర్వమంగళం, మంగళం మంగళం సర్వమంగళం. మేఘల మాత దివ్యమంగళం, లోకేశుని మాత మహిమ మంగళం, లోకబంధు మాత నవ్యమంగళం, లోకరక్ష మాత పూజ్యమంగళం, వజ్రగర్భ మాత నిత్యమంగళం, వాత్సల్య మాత సదా మంగళం, వజ్రమకుట మాత విజయమంగళం. మంగళం మంగళం సర్వమంగళం, మంగళం మంగళం సర్వమంగళం. వరధార మాత దివ్యమంగళం, వసుంధర మాత మహిమ మంగళం, విశ్వంభర మాత నవ్యమంగళం, వెన్నెల మాత పూజ్యమంగళం, విన్న మనసు మాత నిత్యమంగళం, వేదశాస్త్రమాత సదా మంగళం, శాంతికర మాత విజయమంగళం. మంగళం మంగళం సర్వమంగళం, మంగళం మంగళం సర్వమంగళం. శుభకర మాత దివ్యమంగళం, శ్రీ సభమాత మహిమ మంగళం, సత్యసాక్షి మాత నవ్యమంగళం, సర్వలోకమాత విజయమంగళం. మంగళం మంగళం దివ్యమంగళం, మంగళం మంగళం మహిమ మంగళం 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 నవ్య మంగళం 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 పూజ్య మంగళం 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 నిత్య మంగళం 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 సదా మంగళం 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 సర్వమంగళం.
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria. ఉపదేశాలు ఎవరైనా ఉంటే చివరి ప్రార్థన చేయండి.
తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచున్నాము తండ్రి. దైవ కార్యములో నిన్ను అత్యంత విశ్వసించి ప్రపంచము ఎవ్వరూ కూడా గుర్తింపక మునిపే మిమ్మల్ని లోక రక్షకుడిగా స్వీకరించి మీ వాక్కు తన జీవితంలో నెరవేరునని విశ్వసించిన నిష్కలంక మరియ తల్లి యొక్క పండుగను ఈ రీతిగా కొనియాడుటకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. ఈ సమయంలో ఈ సంతోషంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఏ ఆశతో పాలు పంచుకున్నారో, ఏ తలంపుతో పాలు పంచుకున్నారో, కష్టములో ఉన్న వారికి ధైర్యమును, నిరాశలో ఉన్న వారికి ఓదార్పును, అవసరములో ఉన్న వారికి సహాయమును అనుగ్రహింపచేసి నీ కుమారుడి యొక్క రాకడకు సరిగా సిద్ధపాటు అయ్యే మహాభాగ్యమును మాకు అనుగ్రహించమని ఇప్పుడు మేము చేసిన ఈ యొక్క కార్యక్రమం అంతా తండ్రి నీ నామము కొరకు నిలబడిన మరియ తల్లి ప్రదక్షిణ ఆరాధనలో పాలు పంచుకున్న మమ్మందరినీ నడిపించిన సోదరులు అమర్ గారిని, వారి టీముని, మా విచారణ గురువులను, ఉపదేశులను, పెద్దలను, యువతీ యువకులను, ఈ సంతోషంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, ఆయా కారణాల చేత ఈ సంతోషంలో పాలు పంచుకోలేని బిడ్డలు కూడా ఉన్నారు తండ్రి. వారిని కూడా నీ ఆలోచన నింపి మరొకసారి వారికి ఈ సంతోషంలో పాలు పంచుకునే భాగ్యము అనుగ్రహించమని మా మండపేట విచారణ మరియ మగ్దలేనమ్మ యొక్క విచారణ అంతా కూడా నీ కృపలో వర్ధిల్లి నీ రాకడకు సిద్ధపాటు కలిగి ఎదురు చూసే మహాభాగ్యము అనుగ్రహించమని నీ నామమును గణపరిచే ఈ క్రమంలో తెలిసి తెలియక తొందరపాటుతనంతో ఏమైనా మేము అమర్యాదగా నడుచుకుని ఉంటే దయతో మన్నించి క్షమించి మరింత క్రమము, మర్యాద, భయము, భక్తిని మాకు అనుగ్రహించమని, మీరే మహిమ పొందమని ఈ మనవలన్నీయు మా నాథుడు మీ ప్రియ కుమారుడైన యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క కృప, మన నాథుడు రక్షకుడి యొక్క యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సహకారము ఈ కార్యములో పాలు పంచుకుని తనివి తీరా ఆరాధించేసే ఆనందం చేసే భాగ్యమును అనుగ్రహించిన పవిత్రాత్మ సహాయ సహకారములు మాకందరికీ సదాకాలము తోడుగా ఉండి ఈ కార్యము జరుగుటలో పాలు పంచుకుని ముఖ్య పాత్ర వహించినటువంటి నిత్య సహాయ మాత టీం సభ్యులందరికీ కూడా సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
Stand ease attention. Soldiers alert. Stand ease attention. Stand ease attention. Salute of Our Lady. దేవర వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారుగనే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. Stand ease attention. Stand ease attention. Stand ease attention. Salute of Our Lady. దేవర ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారుగనే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. Last salute. Stand ease attention. Stand ease attention. Stand ease attention. Salute of Our Lady. దేవర వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారుగనే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.